Audio Jungle.
వచ్చేది సంక్రాంతి పండుగ, డూడు బసవన్నలు వస్తారు. అమ్మకు దండం పెట్టు, అన్నయ్యకు దండం పెట్టు అంటారు. బొచ్చెలో బిచ్చం పడంగానే తర్వాత కనిపించకుండా పోతారు. అలానే రానున్న సర్పంచ్ ఎలక్షన్లో అధికారంలో ఉండి రైతులకు ఏమాత్రం న్యాయం చేయలేదని రెండు పార్టీల నేతలను సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు.
వస్తున్నది అసలే సంక్రాంతి పండుగ. సంక్రాంతి పండుగ ముందల గంగిరెద్దులు వస్తాయి, డూడు బసవన్నలు వస్తారు. అమ్మకు దండం పెట్టు, అయ్యకు దండం పెట్టు, ఒంగొంగి దండం పెట్టు అని చెప్తారు. జోలెలో బిచ్చం పడంగానే మళ్ళీ దొరకకుండా పోతారు. ఇవాళ వచ్చేటోళ్ళు కూడా సంక్రాంతి పండుగ ముందలొట్టే డూడు బసవన్న లాంటి సన్నాయిలు ఎన్ని ఊదినా, గంగిరెద్దులను తెచ్చి ఎన్ని దండాలు పెట్టించినా వాళ్ళ లక్ష్యమంతా రేపు వచ్చే సర్పంచ్ ఎన్నికలలో ఓట్లే తప్ప రైతుల కష్టాలు కాదు, రైతులను ఆదుకోవాలన్న ఆలోచన కాదు. ఒక ఆయన ఢిల్లీలో మూడోసారి అయిండు, పదకొండో సంవత్సరం రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలు తీసుకొస్తే పదహారు నెలలు ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు యుద్ధం ప్రకటిస్తే ఏడు వందల యాభై మంది చచ్చిపోతే నల్ల చట్టాలు వెనక్కి తీసుకొని ఈ జాతి రైతు జాతికే క్షమాపణ చెప్పిన ఆయన మూడోసారి కుర్చీలో కూర్చున్నాడు. పదేళ్ళు ఏలిన ఆయన ఒరేసుకుంటే ఉరేసుకున్న ఆయన ఫామ్ హౌస్లో వండుకున్న ఆయన ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు.